Welcome to Vision five T V. Telugu cinema ఇండస్ట్రీలో కొత్త సినిమాలతో పోటీ అన్నట్లుగా పాత సినిమాలు రీ రిలీజ్ అవుతున్నాయి. మీడియం రేంజ్ బడ్జెట్ సినిమాల కలెక్షన్ స్థాయిలో స్టార్ హీరోల పాత సినిమాలు రీ రిలీజ్ వసూళ్లు నమోదు చేస్తున్నాయి. ఈ మధ్య కాలంలో విడుదలైన గబ్బర్ సింగ్ వసూళ్లు ఏ స్థాయిలో నమోదు అయ్యాయో అందరికీ తెలిసిందే. అంతకు ముందు విడుదలైన మురారి, గబ్బర్ సింగ్, సింహాద్రి సినిమాలకు భారీ వసూళ్లు నమోదు చేయడంలో మరిన్ని సినిమాలు రీ రిలీజ్కి బూస్ట్గా నిలిచాయి. ఆ జోష్తో తెలుగులో మరిన్ని సినిమాలు రీ రిలీజ్ అవబోతున్నాయి. ఇన్నాళ్ళు టాలీవుడ్ స్టార్ నటించిన సూపర్ హిట్ సినిమాలతో పాటు కొన్ని ఫ్లాప్ సినిమాలు రీ రిలీజ్ అయిన విషయం తెలిసిందే. చిన్న హీరోల సినిమాలు కొన్ని రీ రిలీజ్ అయ్యి మంచి స్పందన దక్కించుకున్నాయి. ఇప్పుడు రీ రిలీజ్కు సిద్ధమైన సినిమా ఒక డబ్బింగ్ సినిమా అవ్వడం విశేషం. ధనుష్ హీరోగా, శృతి హాసన్ హీరోయిన్గా రెండు వేల పన్నెండులో ఐశ్వర్య రజనీకాంత్ దర్శకత్వంలో వచ్చిన త్రీ సినిమాను రీ రిలీజ్కు ప్లాన్ చేస్తున్నారంట. ఈ నెల పద్నాలుగు తెలుగు రాష్ట్రాల్లో మేజర్ సిటీల్లో విడుదల చేయబోతున్నారంట. ఇప్పటికే అడ్వాన్స్ బుకింగ్స్ ప్రారంభమైంది. ఈ సినిమా కోసం సంగీత దర్శకుడు అనిరుద్ రవిచంద్రన్ స్వరపరిచిన కొలవరిని పాటను ఎంత ఫేమస్ అయిందో తెలిసిందే. సోషల్ మీడియా పరిధి తక్కువలో ఉన్న సమయంలోనే కొలవరడి మొత్తం దేశం మొత్తాన్ని షేక్ చేసింది. ధనుష్తో అనిరుద్ పాడించిన కొలవరడి పాట దాదాపు ఏడాది కాలం పాటు తెగ షేక్ చేసింది. ఇప్పటికీ ఆ పాట చాలా ప్రత్యేకంగా ఉంటుంది. సోషల్ మీడియాలో ప్రస్తుతం త్రీ సినిమా రీ రిలీజ్కి సంబంధించిన విషయాలు ధనుష్ తెలుగులో ఫ్యాన్స్ తెగ సందడి చేస్తున్నారు. సూపర్ హిట్ మూవీ కానే కాదు, పైగా ఒక డబ్బింగ్ సినిమాను రీరిలీజ్ చేయడం విడ్డూరం అంటే ఈ ఫ్లాప్ డబ్బింగ్ మూవీకి రీరిలీజ్ నమోదు అవుతున్న అడ్వాన్స్ బుకింగ్ మరింత ఆశ్చర్యం కలిగిస్తుంది. కేవలం హైదరాబాద్లోనే కాకుండా తిరుపతి, భీమవరం వంటి ప్రాంతాల్లో భారీగా అడ్వాన్స్ బుకింగ్ నమోదు చేసుకుంది. త్రీ సినిమాలో ధనుష్ను స్కూల్ స్టూడెంట్ పాత్రలో పాటు యంగ్ ఏజ్ గెటప్లో చూపించడం జరిగింది. వేదిక వీడియో ఫ్లాప్ అయిన ధనుష్ ఫ్యాన్స్ ఎప్పటికీ గుర్తుంచుకునే సినిమాగా త్రీ నిలిచింది. కేవలం తమిళ ప్రేక్షకులకు మాత్రమే కాకుండా తెలుగులో ధనుష్కి ఒక వర్గంలో మంచి ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉంది. ఇప్పుడు వారే త్రీని రీ రిలీజ్ చేసి తెగ ఎంజాయ్ చేస్తున్నారు. ముందు ముందు ధనుష్ సినిమాలు మరిన్ని రిలీజ్ అయినా ఆశ్చర్యం లేదని సినీ విశ్లేషకులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. త్రీ హిట్ అయితే మరిన్ని హిట్ డబ్బింగ్ సినిమాలు రీ రిలీజ్ అయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి.